మనందరూ తెలి తెలియాల్సిన అంశం ఏంటంటే, డాక్టర్ సుధాకర్ అని ఒక దళితుడు, ఒక మాదిగ జాతీయుడు కరోనా కాలంలో ప్రజల ప్రాణాలు కాపాడేందుకు ఈ జగన్ సర్కారుని మాస్కులు అడిగిన అడిగినందుకు జగన్ ప్రభుత్వం అవమానకరంగా భావించి ఆ డాక్టర్ సుధాకర్ను మానసికంగా శారీరకంగా హింసించిన తరువాత సుధాకర్ గారు మరణించిన విధానం కడు విషాదకరంగా ముగిసిపోయింది. ఆ విషయంలో దళిత జాతి యావత్తు ఎంతో ఆవేదనకు లోనైంది. ఇవన్నీ మీరు గ్రహించాలి. సుధాకర్ లాగానే ఎంతో మంది దళిత నేతలు, దళిత విద్యావేత్తలు, మేధావులు ఈ జగన్ ప్రభుత్వాన్ని ఆత్మగౌరవంతో ప్రశ్నించిన, ఆత్మగౌరవం చాటినా సహించుకోలేకుండా కేసులు పెట్టడం, ప్రశ్నిస్తే ఆత్మగౌరవం చాటితే దాడులు చేయటం, ఇవన్నీ ఈ ప్రజాస్వామ్య వ్యవస్థను, ఈ దళిత వ్యవస్థను పూర్తిగా అంధ పాతాళానికి తొక్కుతుంది. అందుకనే ఈ దళిత జాతి ఆత్మగౌరవాన్ని కాపాడుకునేందుకు దళితులందరూ రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ప్రజాస్వామ్యాన్ని, భారత రాజ్యాంగాన్ని నలభై సంవత్సరాలుగా తూచా తప్పకుండా పాటిస్తున్న తెలుగుదేశం పార్టీని బలపరిచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులైన జూలకంటి బ్రహ్మారెడ్డి గారిని, ఎంపీ శ్రీకృష్ణ దేవరాయల వారిని గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా.